ఇవాళ వరి కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఎందుకంటే నెల రోజులైంది వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి. వరి కొనుగోలు కేంద్రాలు రెండు సంస్థల ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాలు నడుస్తాయి. ఒకటేమో మహిళా సమాఖ్య, మహిళా సంఘాల ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాలు, ఇంకోటేమో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఎక్కడైతే ఉంటాయో వాటి కింద, వీటి కింద నడిచే వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి దాదాపు నెల రోజులు గడిచింది. ఇప్పటికీ 25% టార్గెట్ కూడా వాళ్ళు రీచ్ కాలేదు. యాసంగిలో రబీ సీజన్లో వరి కొనుగోలు వ్యవస్థ పూర్తిగా గాడి తప్పింది. రైతులు అరిగోస పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు అనేది మా ప్రధాన ఆరోపణ. ఇక 15 రోజుల్లో సీజన్ కూడా ముగుస్తుంది, రబీ సీజన్ ముగుస్తుంది. 15 రోజుల్లో ఋతుపవనాలు వస్తాయి. ఒకవైపు అకాల వర్షాలు, ఇంకోవైపు వరి కొనుగోలులో అలసత్వం. మాకున్న సమాచారం మేరకు కేవలం 25% మాత్రమే టార్గెట్ యాసంగిలో ఏదైతే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ పెట్టుకుందో దాంట్లో 25% మాత్రమే రైతుల వద్ద నుంచి సేకరించడం జరిగింది వడ్లను. ప్రాబ్లం ఏంటంటే ఈసారి వరి కోతలు చాలా ఆలస్యంగా జరిగినాయి. వివిధ కారణాల రీత్యా కొంత వాతావరణం కూడా అనుకూలించక వరి కోతలు కూడా లేట్ అవ్వడం జరిగింది. కల్లాలకు వరి రావడం కూడా ధాన్యం రావడం కూడా చాలా లేట్ అయింది. దాంతో ఇవాళ మొత్తం ప్రక్రియ మొత్తం ఆలస్యమైంది. ఒకవైపు వ్యవసాయ అధికారులు, ఇంకోవైపు సివిల్ సప్లైస్ అధికారులు, జిల్లా రెవెన్యూ యంత్రాంగం అందరూ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో బిజీ అని చెప్పడం. ఎప్పుడు ఫోన్ చేసినా గత 15 రోజులుగా రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరికి ఫోన్ చేసినా మేము ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ తర్వాత ఇదే దాటవేసే ధోరణి. దాంతో రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. కనీసం ఎన్నికలు ముగిసి వాటికి 4-5 రోజులు అయింది, ఎటువంటి చర్యలు తీసుకోలేదండి. ముఖ్యమంత్రి గారు సమీక్ష పెడుతున్నారు కానీ దాని పర్యవసానం కానివ్వండి, దానివల్ల అడ్వాంటేజ్ కానీ రైతులకు ఏమాత్రం కూడా లేదు. మీరు ఆలోచన చేయండి, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మంత్రులు కానీ ఎన్నికల టైంలో ప్రచార నిమిత్తం, ప్రచారం కోసం చాలా బిజీ అయిపోయారు.
ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలామంది విహారయాత్రలు పోతున్నారు మంత్రులందరూ. మధ్యలో రైతులను పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారండి? నాకు అర్థం కాదు. ఒక్కసారి మీరు చూడండి, నిన్నటి మొన్నటి వర్షానికి రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు అని ఆలోచన చేస్తే వాళ్ళ గోస వర్ణనాతీతం. ఇవాళ చూడండి, మా జిల్లాల్లో నిన్నటి వర్షానికి ఈ రైతులు కళ్ళాల్లో ధాన్యం ఆరబెట్టుకునే పరిస్థితి. మహిళలందరూ ఇవాళ ధాన్యపు రాశులను ఆరు బయట వేసి ఎండబెట్టే కార్యక్రమం, తడిచిన ధాన్యాన్ని మళ్ళీ సేకరించే కార్యక్రమం. ఒకవైపు కింద టార్పాలిన్ వేసి రాశిగా పోసి దాని మీద ఇంకో టార్పాలిన్ వేసి వాటిని కాపాడుకునే ప్రయత్నం. ఎందుకంటే వాళ్ళు ఆరుగాలం శ్రమిస్తే కానీ ఇవాళ ఈ ధాన్యం పండలేదు కాబట్టి వారికి దాని మీద ఉన్న మమకారం. ఇంకొకటి మీరు చూడండి, వరి పొలంలో రైతు కింద మొత్తం తడి ఉంది, కింద మొత్తం పదన ఉంది, మాయిశ్చర్ ఉంది, మధ్యలో టార్పాలిన్ వేసి ఇంకో టార్పాలిన్ మీద ధాన్యపు రాశి పోసి దాని మీద మళ్ళీ టార్పాలిన్ మీద టార్పాలిన్ కప్పాల్సిన పరిస్థితి. ఇది sheer negligence of state government అండి. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. సమీక్షలు ఎక్కడ చేస్తున్నారు, దీని సమీక్షల పర్యవసానం ఏముంది, సమీక్షల వల్ల ఎవరికి లాభం జరుగుతుంది అనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఒకవైపు వరి కొనుగోలు కేంద్రాల్లో పెద్ద ఎత్తున మోసం, తూకాల్లో మోసం. మేమైతే రెడ్ హ్యాండెడ్గా పట్టించాం. 2 కిలోలు 3 కిలోలు వాళ్ళ వెయింగ్లోనే మోసం, వాళ్ళ మీద చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. ఇంకోవైపు వడ్ల కటింగ్, వడ్ల కోతలు అని చెప్పి 5 kgs 6 kgs 5 కిలోలు 6 కిలోలు 7 కిలోలు 8 కిలోలు మాయిశ్చర్ ఎక్కువ ఉంది. మాయిశ్చర్ వర్షం పడుతూ ఉంటే మన అకాల వర్షాలు పడుతూ ఉంటే మాయిశ్చర్ శాతం పెరుగుతుంది. దాని మీద ప్రభుత్వం ఇదమిత్తంగా ఒక ఆలోచన చేయాలి, రైతులను ఎట్లా ఆదుకోవాలనే ఆలోచన చేయాలి. మాయిశ్చర్ ఎక్కువ ఉంది, తప్ప ఎక్కువ ఉంది, తాలు ఎక్కువ ఉంది,